హలో అండి, welcome back to our channel Asha Konaseema vlogs. ఈరోజైతే మీకు ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మా బ్రదర్ అనమాట, తమ్ముడు అవుతాడు. అయితే తనైతే బజ్జీలు ప్రిపరేషన్ చేస్తున్నారు ముగ్గురు తమ్ముళ్ళు కలిపి. వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఈరోజు మీకుతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే పెడుతున్నాను. యాక్చువల్గా మగవాళ్ళు చేసే వంటలు భలే ఉంటాయండి. వండినంతసేపు బాగానే ఉంటుంది, కానీ తర్వాత కిచెన్ అయితే అసలు చూడలేమన్నమాట.
ఓన్లీ త్రీ డేస్.
నిజానికి వాళ్ళు చేసే వంటలు చాలా టేస్టీగా అయితే ఉంటాయి, కానీ ఆ మాట వాళ్ళ దగ్గర అయితే మనం అస్సలు అనకూడదు.
తర్వాత ఒక అబ్బాయి సిన్సియర్గా హ్యాండిల్ ఇంకొక అమ్మాయి పడేస్తాను.
చూద్దాం ఏ విధంగా చేస్తున్నారో మీరు కూడా చూడండి, ఓకేనా? మంచిగా బనానా అయితే వాష్ చేస్తాడు, గిన్నెలో వేసి వాష్ చేయలేదండి, ఎందుకు టైం వేస్ట్ అని డైరెక్ట్ సింక్ దగ్గరే వాష్ చేస్తాడు. చూస్తున్నారుగా, ఆల్రెడీ ముందైతే ఆనియన్తో బజ్జీలు అయితే వేసేసారనమాట. మళ్ళీ అరటికాయ బజ్జీలు వేద్దామని మళ్ళీ పిండి కలుపుతున్నారు. లైట్గా సోడా వేసుకున్నారు శనగపిండిలో, అలాగే అందులో సాల్ట్ వేసుకున్నారు. అదంతా వాటర్ వేసేసుకుని మిక్స్ చేసేసుకున్నారనమాట. వీడియో కొంచెం షేక్ అవుతుంది, కావాలని వాడే షేక్ చేశాడనమాట, నీ వీడియో సరిగ్గా రాకూడదు అని. నిజానికి అలాగే ఉంటారు కదండి బ్రదర్స్ అయితే. తర్వాత అయితే వామ్ వేసుకున్నాడు, వామ్ వేసేసుకుని మంచిగా కలిపేసుకున్నారనమాట. ఇది ఎలా అవుతుందో ఏంటో అని నేను కూడా వెయిట్ చేశాను. నిజానికి టేస్ట్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మీ ఇంట్లో కూడా మీ బ్రదర్స్తో మీరు ఇలా చేయించుకుంటారా? మీ బ్రదర్స్ కూడా మిమ్మల్ని ఇంట్లో ఎలా ఏడిపిస్తారా? కామెంట్ చేయండి. వామ్ అనమాట. వామ్ నిజానికి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. హాస్టల్స్లో కూడా అబ్బాయిలు ఇలాగే వండుకుంటారేమో నేను అనుకున్నాను. నిజానికి చాలా టేస్టీగా చేశారండి, చాలా బాగా వచ్చాయన్నమాట. సేమ్ మన హోటల్లో మనం బయట బడ్డీల దగ్గర ఎలాగైతే ఉంటుందో అలాగే వచ్చాయన్నమాట బజ్జీలు కూడా. పిండి కలిపించింది మాత్రం మా సిస్టర్ అనమాట. క్వాంటిటీస్ అన్నీ మాత్రం వాళ్ళే చెప్పారు. నిజంగా వాళ్ళు చేస్తుంటే వాళ్ళ ఫేసెస్ తీయాలనిపించింది, కానీ వాళ్ళు వద్దు అక్క వద్దక్క అన్నారనమాట. లేదంటే వాళ్ళ ఫేసెస్ కూడా మీకు చూపించేదాన్ని నేను. ఒక పక్క టీ కూడా పెడుతున్నారండి వాళ్ళు. టీ చూసారా, డికాషన్ మంచిగా మరగనిచ్చేస్తున్నారు. తర్వాత అయితే పాలు వేసేసుకుంటారు. ఇదిగోండి ముందు ఆల్రెడీ ఆనియన్ పకోడీ కూడా వేశారు, అవి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ముందు అవి అయితే టీ చేసేసామన్నమాట. ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశారండి మా వాళ్ళు. తర్వాత అయితే ఈలోపు టీలో పాలు కూడా వేసేసారు. టీ కూడా మంచి అమ్మో గరం గరంగా పెట్టేశారు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయి ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది.
ఆల్రెడీ మనం ముందు ఆనియన్ పకోడీ వేస్తాం కాబట్టి ఆయిల్ మంచిగా హీటెక్కిపోయింది అనమాట. టీ అయితే రెడీ అయిపోయింది మా వాళ్ళకి. ఇంకా బజ్జీలు వేసుకోవడమే. చూసారా, మంచిగా ఫస్ట్ అయితే వేసి చూస్తున్నాడు ఆయిల్ కాగిందా లేదా అని. ఇంకా వేలైతే అందులో పెట్టలేదు. మగవాళ్ళ వంటలు కదండి, అసలు ఏం చేస్తారా నేను అంతా వీడియో షూట్ చేసుకున్నాను. ఫస్ట్ వేసింది అయితే సరిగ్గా వేగలేదు, తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ ఎక్కింది కాబట్టి తర్వాత నుంచి ఫాస్ట్గా అయిపోయాయి అనమాట. మీ ఇంట్లో మీరు కూడా మీ బ్రదర్స్ చేత ఇలా చేయించుకుంటారా? కామెంట్ బాక్స్లో చెప్ తప్పకుండా చెప్పండి. నిజానికి ఆయిల్ సరిగ్గా కాగలేదు, వాడికి కంగారక్క వేసాడు అనమాట. తర్వాత నుంచి అన్నీ బాగానే వచ్చాయి, చాలా టేస్ట్ అనిపించింది. మేమైతే చాలా టేస్ట్ చేసాం అందరం కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంట్లో మీ తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళతో మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా? నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వెదర్కి ఇలా వేడివేడి బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి ఛాయ్, అలాగే వేడివేడి బజ్జీలు మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, నాకు తెలుసు, నాకు అర్థమైంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళండి, శనగపిండి తీసుకోండి, శుభ్రంగా కలిపేయండి. మరి తమ్ముళ్ళు లేకపోతే ఎవరో ఒకరు కజిన్స్నైనా తీసుకొచ్చేయండి ఇంటికి, తమ్ముళ్ళ చేత వేయించుకోండి, ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది. బా సేమ్ బండి దగ్గర ఎలా వేస్తా అలాగే వేసేస్తున్నాడండి వీడు, సేమ్ దించేసాడు అనమాట. నేను జూమ్ చేసి మరీ పెట్టాను చూడండి ఒకసారి. ఒక తమ్ముడైతే టీ పెడుతున్నాడు, ఒక తమ్ముడైతే బజ్జీలు వేస్తున్నాడు, ఒక తమ్ముడైతే తీస్తున్నాడు అనమాట. అబ్బాబ్బాబ్బా ఏం వేస్తున్నారండి వీళ్ళ ముగ్గురు. నిజంగా ఆడవాళ్ళ మీద వీళ్ళే బెటర్ అనిపించింది నాకు, అంత బాగా వేసారు బజ్జీలు, చాలా పొంగాయి అన్నమాట. చూడ చూడండి సేమ్ మన కొట్టు దగ్గర బడ్డీల దగ్గర ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. కట్ చేసుకొని ఆనియన్ పెట్టుకుంటే వా ఇంకా పేరు పెట్టక్కర్లేదన్నమాట. సేమ్ బడ్డీల దగ్గర కొనుక్కున్నట్టే ఉన్నాయన్నమాట. చాలా గ్రేట్ అండి వీళ్ళు ఎలా వండారంటే. Hats off to my brothers. ఓకేనా? ఇంకేంటండి ఈ వెదర్కి మీరైతే ఏమనుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. చల్లని వాతావరణం ఉంది కాబట్టి మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. బాయ్.